Hi friends, అస్సలాము అలైకుం. Welcome back to SK Rameeza vlog. నేను మీ రంజాన్. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు ఫ్రైడే వచ్చేసి పప్పు అయితే చేస్తున్నా అండి. పప్పులోకి పచ్చిమిరపకాయలు, టమాటాలు, చింతపండు, పసుపు, ఆయిల్ వేసి ఉడికించుకుంటాను. 5 విజిల్స్ రానిచ్చి స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటా అండి. ఈరోజు ఫ్రైడే కదా, మ్యాక్సిమం మేము పప్పు అయితే చేసుకుంటామండి ఫ్రైడే అప్పుడు. ఏ పప్పు అయినా కానీ ఫ్రైడే అప్పుడు పప్పు అయితే కంపల్సరీగా చేసుకుంటాము. ఫ్రైడేకి అయితే కొంచెం తొందరగానే లెగుస్తామండి. నమాజ్ ఖురాన్ చదవాలి కదా, లేట్ అయిపోయింది అని చెప్పేసి కొంచెం తొందరగానే లెగుస్తాను. ఫ్రైడే అయితే నమాజ్ చదువుకుంటాను కదా, అది ఎందుకో మీకు ఇప్పుడు దాకా అయితే షేర్ చేసుకోలేదు కదండి. నాకు ఎందుకో అనిపించిద్దండి. ఇంకా నేను నమాజ్ చదువుకుంది మీ అందరికి షేర్ చేస్తే నా నమాజ్ అవ్వదు కదా, చాలామంది చూస్తారు, మెయిన్ మగవాళ్ళు చూస్తారు కదా, నమాజ్ అవ్వదు అనిపించిద్దండి. అందుకని నేనైతే షేర్ చేయను. ఇంకా ఇక్కడ వచ్చేసి ఖురాన్ అయితే చదివింది షేర్ చేసుకున్నాను అండి 1-2 సార్లు. ఇంకా ఇంకా ఈరోజు మా హస్బెండ్ అయితే రానన్నారు, వర్క్ బిజీగా ఉంది, రానులే బయట తింటా అన్నారు.
పప్పు ఉడికింది కదా, ఇప్పుడైతే పప్పు పెట్టేసుకోవడం మ్యాష్ చేసుకున్న తర్వాత.
సరే అని చెప్పేసి సింపుల్గా పప్పు అయితే వండానండి. ఇంకా పప్పు వండిన తర్వాత ఫ్రెష్ అప్ అవ్వాలి. ఎండలు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి, చెమటలు అయితే కారి. కిచెన్లో వంట చేస్తుంటే ఇంకా వంట చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అవ్వాలి. ఆఫ్టర్నూన్ కొన్ని నమాజ్ చదువుకోవాలి. ఇంకా ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళాలనుకుంటున్నామండి, బయటకు అయితే వెళ్ళాలి. ఇంకా బయటకు వెళ్ళి వెజిటేబుల్స్ కూడా అయిపోయాయి, వెజిటేబుల్స్ తీసుకొని ఇంకా పిల్లలకి ఏదో ఒకటి తినడానికి తీసుకొని వద్దామని చెప్పేసి అలా బయటకు వెళ్ళినట్టు కూడా ఉంటుందని చెప్పేసి బయటకు వెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా నేను మా పిల్లలు అయితే బయటకు వెళ్తున్నామండి. వెజిటేబుల్స్ అయిపోయాయి ఇంట్లో, వెజిటేబుల్స్ తీసుకొద్దామని బయటకు అయితే వెళ్తున్నాము.
గాడి కింద చేయి.
వాళ్ళ కింద చేయగలంట. ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ అయిపోతే వెళ్తున్నాను. మా హస్బెండ్ లేకుండా వెళ్తున్నానండి. ఇంకొంచెం కొంచెం అలవాటు అయితే అయిందిలేండి, కానీ వాళ్ళ భాష నాకు అర్థం కాదు. నేనైతే బయలుదేరుతున్నాను.
छोटे हाथ रखो। हाँ।
ఇంక పిల్లలు కూడా రూమ్లో ఉండాలంటే బోర్ కొట్టిద్ది కదండి. మా హస్బెండ్ అయితే డైలీ మార్నింగ్ అయితే తీసుకెళ్తారండి. ఇంక నేను 2 డేస్కి ఒకసారి అలా ఈవినింగ్ పూట ఇలాగైతే బయటికి తీసుకెళ్తాను. పక్కనైతే పార్క్ ఉంది కదండి, అది వచ్చేసి క్లీన్ చేస్తున్నారు. ఇంకా ఆ పార్క్ కూడా తొందరలోనే ఓపెన్ అయిద్దండి. అప్పుడైతే డైలీ తీసుకెళ్ళొచ్చు ఈవినింగ్ పూట. ఇంకా ఇక్కడ వచ్చేసి బయట పిల్లలు అయితే బాగా ఆడుకుంటారండి. నేనైతే అసలు తీసుకొని రాను బయటికి, ఎందుకులే లేనిపోయిందని చెప్పేసి నేను బయటికి తీసుకొని రానండి పిల్లలకి. ఇలా బయటికి వెళ్ళేటప్పుడే తీసుకెళ్తా, లేకపోతే లేదు. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా మాటలు చెప్పుకుంటూ బయలుదేరుతారండి. ఇంకా ఇక్కడైతే మెయిన్ రోడ్ మీదకైతే వచ్చాను. ఇంకా వెజిటేబుల్ షాప్ అయితే మూసిందండి. ఇంకా పక్కన షాప్కి వెళ్ళి తీసుకోవాలి. నాకైతే అర్థం కావట్లేదు కానీ తమిళ మా పిల్లలకి అయితే అర్థమవుతుందండి. మార్నింగ్ అయితే డైలీ మా హస్బెండ్ ఎమ్మటి బయటకు వెళ్తారండి వాకింగ్కి. ఇంకా టీ షాప్ కాడ కూర్చుంటారు కదా, అక్కడ కొంచెం కొంచెం అర్థమవుతుందంట, మాట్లాడతారంట. మంచినీళ్ళు తేడానికి కూడా వెళ్తూ ఉంటారు. తన్ని అంటారంట మంచినీళ్ళని, ఎవలా అంటే ఎంత అంట, టమాటాని తక్కాలి అంటారంట.
నాకు కూడా వాళ్ళు నేర్పిస్తుంటే కొంచెం కొంచెం వస్తుందండి ఈ తమిళ్ వచ్చేసి. ఇంకా వాళ్ళు స్కూల్కి వెళ్తే పూర్తిగా అర్థమైపోయింది, బాగా మాట్లాడతారు. వాళ్ళతో పాటు నేను కూడా నేర్చుకుంటాను తమిళ్. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ రైస్ కావాలంటే ఫ్రైడ్ రైస్ తీసుకుందామని చెప్పేసి వచ్చాను.
వెజిటేబుల్
ఇగో ఇక్కడేనండి నేను వెజిటేబుల్ తీసుకొని వచ్చేది.
తెచ్చుకున్నానండి. షాప్ బంద్ చేసుకున్నాను.
షాప్ అయితే మూసింది. తనైతే అడుగుతున్నాను నేను, ఏం షాప్ మూసింది వెజిటేబుల్స్ లేవా అంటే, వెజిటేబుల్స్ ఉన్నాయి షాప్ తెరుస్తా అంటే నేను తీసుకొని వచ్చా వెళ్ళి అని చెప్పాను.
అరే బోలి.
సరేలే అన్నారు. బయటికి వెళ్తున్నారు వాళ్ళు కూడా. ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఇది మెయిన్ రోడ్ అండి. ఇంకా మా పిల్లలకి కిండర్ జాయ్ కావాలంట, ఇంకా సూపర్ మార్కెట్ లోపలికి వెళ్ళి కిండర్ జాయ్ అయితే కొనుక్కోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫ్రైడ్ రైస్ అయితే వేడివేడిగా చేస్తున్నారండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నూడిల్స్ కూడా బాగుంటాయండి ఇక్కడ. ఫైనల్గా బయటకైతే వెళ్ళేసి వచ్చామండి. ఈరోజు ఫ్రైడే కదా, ఇంకా బయటకైతే వెళ్ళేసి వచ్చాము. వెజిటేబుల్స్ వచ్చేసి అంతగా ఏం లేవండి, తీసుకొద్దామని వెళ్ళాను. టమాటాలు వచ్చేసి కేజీ 80 రూపాయలంట. నేనైతే 1 కిలో టమాటాలు, 1 కిలో ఉల్లిగడ్డలు అయితే కొత్తిమీర పుదీనా అయితే తీసుకున్నా అండి. పచ్చి మామిడికాయ ఒకటైతే తీసుకున్నాను. అంతవరకు వచ్చేసి 140 రూపాయలంట. ఇంకా సరే అని చెప్పేసి వెజిటేబుల్స్ అయితే ఏం తీసుకోబుద్ధి కాల. ఇంట్లో బంగాళదుంపలు ఉన్నాయి, ఇంకా దాంతో రేపు ఉదయం టమాటా బంగాళదుంప కర్రీ అయితే చేస్తాను. అయితే వెళ్ళేసి వచ్చానండి. పిల్లల్ని తీసుకొని వెళ్ళా కదా, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా అయితే వచ్చాను. ఇంకా వస్తా వస్తా మా ఫేవరెట్ ఫ్రైడ్ రైస్ అయితే తెచ్చుకున్నాము. ఇంకా ఈ ఫ్రైడ్ రైస్ వచ్చేసి మా ఫేవరెట్ అండి. ఈ ఫ్రైడ్ రైస్ వచ్చేసి 100 రూపీస్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటివి తినకూడదు కానీ మా పెదబాబుకైతే దీనిపైనే మనసు లాగుతూ ఉంటుంది. Noodles, fried rice, chicken eggs ఏ ఐటమ్ అయినా చాలా ఇష్టంగా తింటాడు.
कितना तो भी बोल।
ఇది వచ్చేసి చికెన్ ఫ్రైడ్ రైస్ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఇక్కడ వచ్చేసి ఆనియన్స్, లెమన్స్ అయితే ఇవ్వరండి మా.
सॉस के साथ खा दो।
ఫ్రైడ్ రైస్ అయితే చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి.
उन्हें अच्छा बनाते ना उसको तो ये टेस्ट खाता।
చెన్నైకి వచ్చిన తర్వాత చికెన్ ఫ్రైడ్ రైస్ మా ఫేవరెట్ అయిందండి. బీహార్లో ఉన్నప్పుడైతే నూడిల్స్, చికెన్ ఫ్రైడ్ రైస్ అసలు దొరకవు. దొరుకుతాయి కానీ అవి మాలాగా అయితే ఉండవండి, డిఫరెంట్గా ఉంటాయి. అవి నూడిల్స్ కూడా సన్నగా ఉంటాయి, అస్సలు తినబుద్ధి కాదు. ఇంకా అప్పుడైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని తినేవాళ్ళం. ఇంకా ఇక్కడికి వచ్చేసరికి చేస్తున్నారు కదా, ఇంట్లో అయితే చేయట్లేదండి. ఇంకా ఎక్కువ బయటే తెచ్చుకొని తింటున్నాము, ఇంట్లో అయితే చేయట్లేదు, తక్కువే. ఎప్పుడో ఒకసారే కదా తినేదని చెప్పేసి వారానికి ఒకసారి, 2 వారాలకు ఒకసారి అలా అయితే తింటూ ఉంటాము. బిర్యానీ అయితే ఇంట్లోనే చేసుకుంటున్నామండి. ఇంట్లోనే బాగా కుదురుతుంది బిర్యానీ, బయటదైతే అస్సలు నచ్చట్లేదు. ఇంట్లోనే ఇంకా చేయగా చేయగా కుదురుతూ ఉంటుంది కదండి. నేను మ్యారేజ్ అయిన కాడ నుంచి చేస్తూనే ఉన్నాను, టేస్టీగా వస్తుంది, బాగుంటుంది బిర్యానీ ఇంట్లో. ఇంకా అందుకని చెప్పేసి ఇంట్లోనే చేసుకుంటున్నాం బిర్యానీ. క్యా సఫీ ఆ స్ప్రైట్ తాగడానికి కింద పైన పడుతూ తాగుతున్నాడండి. బయట క్యా అయ్యా క్యా అయ్యా అబ్బా అయ్యా అని తాగుతున్నాడు. అంత కష్టపడితే మళ్ళీ వేరే వాళ్ళకి అస్సలు ఇవ్వడు. ఒంటి నిండా కుళ్ళే పీసీరా అబ్బా అయ్యా. నేను తీసుకొచ్చింది ఇవేనండి. బయటకు వెళ్ళి పిల్లలకి వచ్చేసి 2 కిన్నర్ జాయలు అయితే ఇప్పించాను. బ్రెడ్ అతుక్కొని పోయింది వెజిటేబుల్స్ పెట్టేసరికి. బ్రెడ్ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వెజిటేబుల్స్ అండి.
बाबू
అది ఒక కవర్ హలేక. టమాటాలు ఎక్కువ రేట్లు పెరిగాయండి టమాటాలు.